ఈరోజు గుమ్మడికాయ వడియాలు పెడుతున్నానండి. చలికాలం అయినా సరే పెట్టుకోవచ్చు. ఇలా చేస్తే గుమ్మడికాయ తురిమానండి, మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు మెత్తగా. ముందుగా గుమ్మడికాయ ముక్కలు తీసేసుకొని ఉప్పు పసుపు వేసేసి ఒక రాత్రి మూట కట్టేసి బరువు పెట్టేసేయాలండి. తర్వాత రోజు దానికి తగ్గట్టుగా పప్పు పోసుకోవాలి. 3 గిద్దల పావు సేర పప్పు పోసేసుకొని రుబ్బేసుకొని ఈ మూట కట్టిన ఇవి మెత్తబడతాయి కదా, నీరు వస్తుంది. మిక్సీ జార్లో వేసేసేయచ్చు. ముక్క వడియం కాకుండా మిక్సీ జార్లో వేసేస్తే తొందరగా ఎండుతాయండి. అంతా కూడా గుమ్మడికాయ ముక్కలన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకొని పేస్ట్ చేసేసుకొని ఈ రుబ్బిన పప్పు, ఉప్పు, పచ్చిమిరపకాయ, కొంచెం ఇంగువ, దానికి తగ్గట్టుగా పిండి తగ్గట్టుగా ఇంగువ వేసేసి ఈ తురిమింది పిండి పచ్చిమిర్చి కారం అంతా కూడా మిక్స్ చేసేసుకుంటే ఈ విధంగా వస్తుందండి. చలికాలం అయినా సరే ఒక్క రోజులోనే ఎండుతాయి వడియాలు. మీరు కూడా ట్రై చేసి చూడండి.